నాకు మొత్తం రాయల్టీ, మీరు సినిమా 50% ప్రాఫిట్స్ నాకే షేర్ చేయబోతుంది కూడా చెప్పారు కాబట్టి నిన్నే కాంట్రాక్ట్ కూడా.
ఏ భాషలో?
జాపనీస్ ఓకేనా?
Japanese okay.
Spanish నాకు అర్థం అవుతుంది కాబట్టి అసలు మీరు డబ్బింగ్ సరిగ్గా చేశారు లేదా స్పానిష్ అనేది.
స్పానిష్ వచ్చేయండి ఫుల్ గా.
ఎవరైనా కాలిఫోర్నియాలో పెరిగితే వాళ్ళకు రావాల్సిందే. నువ్వు అక్కడ స్పానిష్ రాకుండా పిజ్జా కూడా ఆర్డర్ చేయలేవు. Oh, I'm telling you, they would love this there. నిజంగా they love it. ఎందుకంటే చాలా మంది తెలుగు ఫ్యామిలీస్ అక్కడ, and since also dubbing into Hindi, వాళ్ళకి చలో యార్ కుछ दिखाते हैं हमारे बच्चों को అన్న ఫీలింగ్ చాలా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి ఫ్రైడే వస్తే ఏం చేయాలో అర్థం కాదు, ట్యూస్డే డీల్స్ ఉంటాయి.
యాక్చువల్గా I think this is the right platform to say this, since మీకు చాలా అక్కడ యూఎస్లో చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి I think it's the right situation to say this. నాకు బెస్ట్ మూమెంట్ ఏంటి అని అంటే కనుక, హనుమాన్ స్టార్ట్ చేసిన తర్వాత people started saying thank you for making this film. See, మీరు ఈ సినిమా చేసినందుకు చాలా హ్యాపీగా ఉందండి, మీ సినిమా బాగుందండి. నాకు ఫస్ట్ ఫిల్మ్ జరిగింది అది. ఆ చేసినప్పుడు చాలామంది పర్టికులర్లీ అమ్మాయిలు thank you for making this film అని అన్నారు. సో దాని తర్వాత మళ్ళీ హనుమాన్కి this is one particular NRI US నుంచి ఆయన ఏమన్నారంటే కనుక, నేను ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి యుఎస్లో ఉంటున్నామండి. సో మా కుర్రోడు ఎప్పుడు, మా పిల్లోడు ఎప్పుడు spider man, bat man, super man గురించే మాట్లాడుతూ ఉంటాడు. అలాంటిది మీ టీజర్ రిలీజ్ అయిన తర్వాత నాన్న హనుమాన్ అంటే ఎవరు, హనుమాన్ అంటే ఎవరు, హనుమంతుడు అని ఎవరు చెప్తున్నారు అని అడిగితే నేను కూర్చోబెట్టి చాలా ఎక్సైటెడ్గా చెప్పాను. అరే హనుమాన్ అంటే తెలుసారా నీకు, ఆయన ఇద్దరా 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 అని చెప్పాను. అయితే సినిమాకి వెళ్దాం నాన్న, నాకు I love Hanuman అని చెప్పి అన్నాడు. సో యుఎస్లో పెరుగుతున్న చాలామంది పిల్లలు కి మన స్టోరీస్ ఏవైతే ఉన్నాయో, మన ఇతిహాసాస్ ఏవైతే ఉన్నాయో అవి చాలా it's become little distant. So వాళ్ళకి పేరెంట్స్కి చాలా ఉంటుంది. ఇప్పటికి భరతనాట్యం నేర్పిస్తూ ఉంటారు వాళ్ళకి, సంగీతం నేర్పిస్తూ.
అంటే ఒక సైడ్ నుంచి దైవం, దైవత్వం, కల్చర్, సంస్కారం ఇవన్నీ ఓకే, బట్ నువ్వు ఆ పిల్లడికి నచ్చడానికి, యూఎస్లో పెరిగిన వాడిగా చెప్తున్నాను, and I was that boy's age at some point there.
Correct,
You made Hanuman cool for him.
cool, correct, <laughs> super hero.
So ఖచ్చితంగా ఒక పక్క నుంచి మన కల్చరు నేర్పిస్తూ, ఇంకో పక్క నుంచి ఆ నేర్పించే పాఠం ఏదైతే స్వాగ్లో నేర్పుతున్నారో
Yeah, right,
ఎంటర్టైనింగ్ గా.
correct, yeah,
ఎంటర్టైనింగ్గా, I think that is your clincher. అది మీ ఎక్స్ ఫ్యాక్టర్. అందుకని నువ్వు ఎక్స్లో నెంబర్ 1 ట్రెండ్ అయ్యావు. So make sure నువ్వు నీ వీసా అర్జెంట్గా సెట్ చేసుకో. నా కాన్సులేట్లో ఒకళ్ళు ఇద్దరు తెలిసి, you want me to talk to them, I will, but please definitely go there. ఎందుకంటే ఫ్యామిలీస్ అక్కడ ఎగబడి చూస్తారు.
correct,
సియాటిల్లో, జెర్సీలో, డాలస్లో, హ్యూస్టన్లో ఎగబడి చూస్తారు.
yeah, correct,
ఈ నాలుగు లొకేషన్స్ కి మేము వస్తున్నాం హనుమాన్ సందర్భంగా.
<laughs> తప్పకుండా వెళ్ళండి, తప్పకుండా వెళ్ళండి.
yeah.
They will love it, they will love it. And make sure నార్త్లో కూడా స్మాల్ టౌన్స్ తిరగండి, ఎందుకంటే they are looking forward to you. అరే సూపర్ హీరో వచ్చాడు అని పిల్లలు ఎగబడతారు. Make sure you do this.
జస్ట్ నువ్వు ఇక్కడే కాదు, అక్కడ కూడా take it because you have. అంటే నేను మేజర్ అప్పుడు మహేష్ సార్ బ్యానర్ గురించి కోహినూర్ డైమండ్ స్టేజ్ అని ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను.
అవునవునవును.
మీకు హనుమంతుడే ఉన్నాడు.